సెంట్రల్ నియోజకవర్గంలో తన గెలుపును అడ్డుకుందామని ఒక పత్రిక ప్రయత్నిస్తోందని సెంట్రల్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వెలంపల్లి శ్రీనివాసరావు అన్నారు. ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా సెంట్రల్ నుండి తాను ఇరవై ఐదు వేల మెజారిటీతో గెలవటం ఖాయమని స్పష్టం చేశారు. తనపై తప్పుడు రాతలు రాస్తున్న పత్రికా యజమాని దమ్ముంటే తనపై పోటీకి రావాలని సవాల్ విసిరారు.
విజయవాడ నగరపాలక సంస్థ బడ్జెట్ సమావేశం అనంతరం పశ్చిమ ఎమ్మెల్యే సెంట్రల్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు. తాను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలో సెంట్రల్ నుండి ఇరవై ఐదు వేల మెజారిటీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. తనపై అదే పనిగా ఒక పత్రిక కావాలని దుష్ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. తనకు మేయర్, డిప్యూటీ మేయర్లకు మధ్య విభేదాలు సృష్టించేందుకు ప్రయత్నం చేస్తుందని చెప్పారు. రోజు పేపర్లో తన కోసం కొంత ఖాళీ ఉంచుతున్నారన్నారు. ఈ ఆంధ్రజ్యోతి పత్రిక తనను ఓడించలేదని, బోండా ఉమాపై ప్రేమ ఉండవచ్చు కానీ తన మీద ఇలాంటి రాతలు రాయడం సరైన పద్ధతి కాదన్నారు. దమ్ము ఉంటే ఏబిఎన్ రాధాకృష్ణ తన మీద పోటీ చేసి గెలవాలని సవాల్ విసిరారు. విజయవాడ నగరాన్ని మోసం చేసింది టీడీపీ పార్టీ అని, గతంలో నగరం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందో గమనించాలని కోరారు. గతంలో టీడీపీ నగర అభివృద్ధి పూర్తిగా విస్మరించిందని ఆరోపణలు చేశారు. వీఎంసీ బడ్జెట్ ద్వారా విజయవాడ నగరాన్ని మరింత మెరుగైన నగరంగా తీర్చిదిద్దామని పేర్కొన్నారు.
ఇరవై ఐదు వేలు మెజార్టీతో గెలవబోతున్నాం. ఏబిఎన్ బాగా కష్టపడుతుంది, నన్ను బాగా ఇబ్బంది పెడతానికి కష్టపడుతుంది ఏబిఎన్. న్యూస్ కాకుండా వాళ్ళు పేపర్ పేపర్ ఉండాలి తప్ప వేస్ట్ పేపర్ లాగా నేను ఏబిఎన్ గురించే మాట్లాడుతున్నాను. ప్రతిరోజు పాప నా కోసం ఒక పావు షీట్ ఖాళీ ఉంచారు వాళ్ళు. వెల్లంపల్లి శ్రీను ఏం చేస్తున్నాడు, వెల్లంపల్లి శ్రీనుకిను నాకు మేయర్కి గొడవ పెట్టడానికి, మాకు మాకు డిప్యూటీ మేయర్కి గొడవ పెడతానికి ఏబిఎన్ మాత్రం బాగా కృషి చేస్తుంది. తెలుగుదేశం పాంప్లెట్ కంటే కూడా ఎక్కువగా కృషి చేస్తుంది బాబు ఏబిఎన్ మాత్రం. రాధాకృష్ణ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకున్నాను. ఎందుకంటే నన్ను బాగా సెంట్రల్లో ఒక వెల్లంపల్లి శ్రీను కొంచెం నుంచున్నాడో నుంచున్నాడో కొంతమంది తెలియదు, ఏబిఎన్ బాగా పబ్లిసిటీ చేస్తుంది. రాధాకృష్ణ గారికి ధన్యవాదాలు. రాధాకృష్ణ గారు మాత్రం నీకు వాళ్ళు నేను ఇరవై రోజులు కూడా కాలేదు కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఏబిఎన్కి బాగా విపరీతంగా బోండోమని గెలిపించాలని తపన ఉండొచ్చు, కానీ వెల్లంపల్లి సీనుని ఏబిఎన్ ఓపీ ఏబిఎన్ కానీ ఆంధ్రజ్యోతి కానీ ఓడించలేదు. నేను రాధాకృష్ణకి సవాలు చెబుతున్నా, నువ్వు దమ్ముంటు రా, నువ్వు నా కాన్స్టిట్యున్సీలో నువ్వే పోటీ చేయి, నువ్వు గెలుస్తూ నేను గెలుస్తా చూస్తాం. అంతే తప్ప ప్రతిరోజు దొంగ రాతలు, వెనక రాతలు, ముందు రాతలు దేనికే? నువ్వు రాసిన దాంట్లో ఒక నిజం ఉందా? రాధాకృష్ణ రమ్మని చెప్పండి. ఇప్పుడు దాదాపు నేను సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయ్యాక ఇప్పటిదాకా రాసిన రాతలు అన్నింటి మీద కూడా చర్చకి సిద్ధం, దమ్ముంటే రమ్మని చెప్పండి రాధాకృష్ణని. అంతే తప్ప హైదరాబాద్లో తెలంగాణలో కూర్చొని ఇక్కడ నియోజకవర్గాలు శాసించడానికి నువ్వేమీ రారాజు కాదు రాధాకృష్ణ. దమ్ముంటే నువ్వు సెంట్రల్ నియోజకవర్గాలు పోటీ చేయి, నీ సత్తా ఏంటో నా సత్తా ఏంటో చూస్తా.